ప్రజాగళం వేదికపై నుంచి ప్రధాని మోదీతో కలిసి అభివాదం చేస్తున్న తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. చిత్రంలో భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి, అచ్చెన్నాయుడు తదితరులు. జగన్ సర్కారును పెకలించేద్దాం, ఏపీ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం. అవినీతిలో నువ్వా నేనా అని పోటీ పడుతున్న మంత్రులు. ఐదేళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడింది. ప్రగతికి ఓటేయండి, అరాచకానికి కాదు. కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాల్ని గెలిపించాలి. ప్రజాగళం బహిరంగ సభలో ప్రధాని మోదీ. జెండాలు వేరైన అజెండా ఒక్కటే, ఏపీ పునర్నిర్మాణం కోసమే మూడు పార్టీల జట్టు. ఎన్డీఏ పాలనలో రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, తెదేపా అధినేత చంద్రబాబు. జగన్ సీఎం కాదు, సారా వ్యాపారి. ఎన్నికల కురుక్షేత్రంలో కూటమిదే విజయం, పవన్ కళ్యాణ్. ఇక్కడ ఉన్నటువంటి టెక్స్ట్ సైజు చూడండి. ఇది మోదీ మాట్లాడింది, ఇది చంద్రబాబు నాయుడు మాట్లాడింది, ఇది పవన్ కళ్యాణ్. అంటే వారి వారి స్థాయిలు బట్టి వారు మాట్లాడిన అంశాలని మాత్రమే హైలైట్ చేశారా అంటే వారికి వారి శక్తి బట్టి, స్థాయి కాదు, పార్టీలకు ఉన్న శక్తి బట్టి. మొత్తానికి ఏదైతే మోదీని తిట్టిన నోర్లు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు పొగడతా ఉన్నాయన్నమాట. రాజకీయాల్లో ఇవి కామన్. ఇదే వార్తని మనం ఈనాడు తెలంగాణ వార్తల్లో కూడా చూడొచ్చు. ఈనాడు తెలంగాణ పత్రికలో కూడా మొదటి పేజీలో ప్రచురించారు. ఓకే, ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే ఏకంగా ఒక యాడ్ లాగా కనిపిస్తుంది మొదటి పేజీలో, ప్రజాగళ గర్జన అని చెప్పి వచ్చినటువంటి జనాన్ని. అలాగే నిన్న ప్రధాని మోదీ ఒక ఇది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు దీనిపైన దీన్ని ఏమంటారు, ఈ లైట్ స్టాండ్ పైనకి చాలామంది మోదీని మోదీ ప్రసంగిస్తున్నారు, పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తూ ఉన్న టైంలో అనుకుంటా ఎక్కేశారు. ఎక్కేస్తే సడన్గా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న ప్రసంగాన్ని ఇంటరప్ట్ చేసి మరీ ప్రధాని మోదీ వారందరినీ కూడా కింద దిగమని చెప్పారు. చాలా సందర్భాల్లో కొంతమంది రాజకీయ నాయకులు వారిపైన ఉన్నటువంటి అభిమానాన్ని ప్రజలు అలా కనబరుస్తూ ఉంటే చూసి ఎంజాయ్ చేస్తారు, ఏమనరు, వాళ్ళు పడిపోతే పడిపోతారు, అది కూడా అంటే ఆ ఎలివేషన్ని ఎంజాయ్ చేస్తారు. కానీ మోదీ వెంటనే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి దయచేసి కిందకి దిగండి, విద్యుత్ వైర్లు ఉన్నాయి, ఏమన్నా జరిగితే చాలా ప్రమాదం, అది మీరందరూ మాకు ముఖ్యమైన వారు అని చెప్తే అప్పటికప్పుడు కొన్ని చర్యలు తీసుకున్నారు. వారందరూ కూడా దిగి శాంతించారు. అంటే ఈ అభిమానులు కూడా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా వారికి ఒక కుటుంబం ఉంటుంది, పార్టీలు అనేవి వస్తుంటాయి పోతుంటాయి, కుటుంబానికి మేమే కదా, మేమేదో పొడి చేస్తామని చెప్పేసి కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా పిచ్చి పిచ్చిగా ఎక్కడము, గెంతటము, కొట్టుకోవడం, తిట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు అనేది ఈ సందేశం. ఇది కూడా అర్థం చేసుకోవాలి. సో మొత్తంగా ప్రజాగళ గర్జన, కూటమి సభలో జనహోరు, కార్యకర్తల్లో ఉరిమిన ఉత్సాహం, బొప్పూడిలో కిక్కిరిసిన సభా ప్రాంగణం, హైవేపై కిలోమీటర్ల మేర జనం, రాష్ట్రం నలుమూలల నుంచి రాక ప్రసంగాలకు జోరుగా స్పందన, అభివృద్ధి ఆంధ్ర కోసం ఓటెత్తండి, ఏపీ ప్రజలకు ప్రధాని మోదీ పిలుపు. అలాగే ప్రధాని పాల్గొన్న సభపైన నిర్లక్ష్యం వ్యవహరించారని, ట్రాఫిక్ నియంత్రణ గాలి కుదిలేశారని, కిలోమీటర్ల కొద్దీ వాహనాలు సభా ప్రాంగణంలో తొక్కిసలాట జరిగింది, సౌండ్ స్టాండ్లపైకి ఎక్కిన జనం, ఆడియో కేబుల్ తెగి ఆగిన సౌండ్ సిస్టమ్, ప్రధాని ప్రసంగిస్తుండగానే అంతరాయం, అయినా పట్టించుకొని పోలీసులు అంటూ పోలీసులు కూడా ఈ సభపైన నిర్లక్ష్యం వ్యవహరించారని హైలైట్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ కూడా కుప్పకూలిన రాష్ట్రాన్ని కలిసి నిలబెడతాం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కామెంట్స్, కూటమిదే పీఠమని పవన్ కళ్యాణ్ కామెంట్స్, అండ్ అభివృద్ధి ఆంధ్ర కోసం ఓటెత్తండి అంటూ మోదీ కామెంట్స్ని హైలైట్ చేస్తూ వార్త. ఓకే, ఆంధ్రజ్యోతిలో మనకి మొదటి పేజీలో అది కనిపించింది ఏపీ వార్తలకు సంబంధించి. సో చూడండి, ఇక్కడ మళ్ళీ మనకి తెలంగాణ పత్రికలో కూడా అదే వార్తని హైలైట్ చేయడం జరిగింది. ఇప్పుడు సాక్షి పత్రిక దీన్ని ఏమైనా ఇచ్చిందా అంటే ఎస్, సాక్షి పత్రిక ఇచ్చింది. రాష్ట్రంలో జగన్ పార్టీ కాంగ్రెస్ ఒక్కటే. దీన్ని ఎందుకు హైలైట్ చేసుకుంటుందో నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. రెండు పార్టీలను ఒకే కుటుంబ సభ్యులు నడుపుతున్నారు కాబట్టి ఏదైతే ఇప్పుడు షర్మిల, సునీత వీరందరూ కూడా వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డికి, అది కొంత ఈ కామెంట్స్ ఉపయోగపడతాయేమో అని చెప్పి సాక్షి ఆశ, అంటే I mean Vaikapa ఆశ, అందులో భాగంగా దీన్నే హైలైట్ చేసుకుంటూ ఉన్నారు. మరో ఫ్లాప్ షో, ప్రజాగళం ప్రధానికి అవమానంతో మొదలైన ఎన్డీఏ తొలి సభ, లక్ష మంది కూడా లేక వెలవెలబోయిన సభ అంటూ తన కోణంలో తను ప్రచురించుకుంది సాక్షి పత్రిక. ప్రజాగళం సక్సెస్ అయిందని చెప్పి ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడు చెప్పుకుంటూ ఉంటే అది ఫ్లాప్ అయిందని చెప్తూ ఉన్నారు. ఇక అవకాశవాద కూటమికి ఓటెందుకు వేయాలి, జెండాలు కలిపింది అధికారం కోసమే, రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదని ప్రజాగళం సభల్లో సభలో తేటతెల్లం. సభ నిర్వహించడమే చేత కాదు, జగన్పై యుద్ధం చేస్తారా, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి పేర్ని నాని ధ్వజం అంట. ఇది సంగతి. ఇవన్నీ పక్కన పెట్టి మాత్రం దీన్ని హైలైట్ చేసుకున్నారు. భలే గమ్మత్తుగా ఉంది ఇది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.